శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయ సర్వ విఘ్నోపశాంతయే. ఓం శ్రీ గురుభ్యో నమః. Ramm Krish Nihan astro numerology spiritual channel చూస్తున్నటువంటి ప్రేక్షకులకు హృదయపూర్వక ధన్యవాదం. ఈ వీడియోలో ముఖ్యంగా మనం చెప్పుకోబోయే అంశం ఏంటంటే, మన భారతదేశము, ఈ యొక్క భారతదేశంలో ఉన్నత స్థాయి ఉద్యోగులు అంటే మనకు ఉన్నత స్థాయి ఉద్యోగుల క్యాడర్ అంటే పబ్లిక్ సర్వీస్ కమిషనర్, యూపీఎస్సి అంటే ఈ ఇలాంటి ఉద్యోగాలు అంటే మనం చూసినట్లయితే సివిల్స్, ఐఏఎస్, ఐపీఎస్ లాంటి ఉద్యోగాలు. మరి మనకు ఒకటేనండి, మనకు పూర్వీకులు యోగులు మనకు ఏం చేసేవారంటే పూర్వీక పూర్వకాలంలో మానవునికి సంబంధించిన లోక కళ్యాణార్థానికి కొన్ని పూజలు నిర్వహించేవారు. అంటే మానవుడు మంచి స్థాయిలో స్థిరపడడానికి లోక కళ్యాణార్థం అని చెప్పేసి మనకు పూజ పూజలు చేసేవారు గురువులు. ఆ గురువులు పూజలు చేస్తుంటే రాక్షసులు వెంబడించి ఆ పూజను ఆటంకపరచడం, వాళ్ళతో ఇబ్బంది పెట్టడం, ఇవన్నీ కూడా ఈ యొక్క రాక్షసులు చేసేవారు. అదేవిధంగా లోక కళ్యాణార్థం కూడా కొంతమందిని అవతార పురుషులుగా మనకు పుట్టించాడు భగవంతుడు. అవతార పురుషుడు ఉదాహరణకి రావణాసురుడిని సంహరించిన వాళ్ళు ఎవరంటే రాముడు, శ్రీరామచంద్ర. అంటే అవతార పురుషునిగా ఉద్భవించి జన్మించి లోక కళ్యాణార్థము, లోక అంటే ప్రజల శ్రేయస్సు గురించే ఒక మంచి కార్యక్రమం. అలాంటి కోవలోకి చెందిందే ఐఏఎస్, ఐపీఎస్ జాబ్స్. ఎందుకంటే మనకు మన ప్రపంచంలో, మన రాష్ట్రంలో, మన దేశంలో ఉన్నటువంటి మంచి చెడులను ఏకతాటిపై నడిపించి, అంటే మంచిని నడిపించుకుంటూ చెడును పక్కకు తప్పుకొని నిజాయితీగా న్యాయపరంగా ఉద్యోగాలు చేసేవారు ఐఏఎస్, ఐపీఎస్ క్యాడర్కు సంబంధించిన ఉద్యోగస్తులు మాత్రమే. మరి ఈ యొక్క ఉద్యోగస్తులు నేను చెప్పిన కొన్ని రాసులలో పుట్టడం ద్వారానే వాళ్ళకి ఆ ఉద్యోగాలు అనేది కూడా వాళ్ళ ఆ స్థాయిలో ఉంచే ఉద్యోగాలు వాళ్ళకు వచ్చాయండి. ఇది నగ్న సత్యము. మీరు గూగుల్లో కూడా చూడండి. గూగుల్లో మీరు మీరు ఒక మామూలుగా నేను చెప్పినటువంటి ఇప్పటి నుండి ఇప్పటి వరకు రెండు వేల పంతొమ్మిది వరకు మీరు ఐఏఎస్, ఐపీఎస్ జాబితా లిస్టును చూడండి. వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్తో సహా ఉంటుంది. ఆ డేట్ ఆఫ్ బర్త్లో పుట్టిన వాళ్ళు కేవలం నేను చెప్పినటువంటి కొన్ని రాసులు మీరు గమనించుకోవచ్చు. మీరు వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ కొడితే వాళ్ళకి ఏ రాశి వస్తుందని కూడా మీకు తెలిసిపోతుంది. నేను చెప్పినటువంటి ఈ రాశులు మాత్రం అవేంటంటే అగ్నితత్వం గల రాశులు, మేషరాశి, సింహరాశి, ధనుస్సు రాశి. మరియు ఇక్కడ ఈ మేషరాశి అనేది కూడా కుజుడు అధిపతి, సింహరాశి రవి అధిపతి, తర్వాత ధనుస్సు రాశి గురువు అధిపతి.
ఆ తర్వాత మిథున రాశి, తులారాశి, కుంభరాశి, ఇది వాయుతత్వం గల రాశి. మిథునం దీనికి అధిపతి బుధుడు, తుల దీనికి అధిపతి శుక్రుడు, కుంభం దీనికి అధిపతి శని. ఈ యొక్క మిథున, తుల, కుంభ రాశులు ఇది వాయుతత్వం గల రాశులు. ఈ యొక్క ఆరు రాశులలో మాత్రమే ఎక్కువగా సివిల్స్, ఐఏఎస్, ఐపీఎస్ లాంటి ఉద్యోగాలు ఎక్కువగా వస్తున్నాయి. మరి మేము వాళ్ళు కొంతమంది చెప్తారు, మేము అదే రాశిలో పుట్టాము, మరి మాకు ప్రాబ్లం ఏంటి, అసలు మాకు ఉద్యోగం కనీసం ఒక క్లర్క్ కావడానికి కూడా అర్హత లేదే, మీరు ఐఏఎస్ ఐపీఎస్ అంటున్నారు అని అంటున్నారు. కానీ ఇక్కడ మెయిన్ ప్రధానంగా ఏంటంటే ఫస్ట్ మీరు మీరు చూసుకోవాల్సింది ఏంటంటే మీ పేరు సరైన క్రమ పద్ధతిలో అమరిక ఉందా. ఏబిసిడీలు ఏ తర్వాత బి రావాలి, బి తర్వాత సి రావాలి, సి తర్వాత డి వస్తేనే ఆ ఆల్ఫాబెట్ లాగా మంచి నిదానంగా చదవడానికి ఉంటుంది. కానీ శాస్త్రానికి విరుద్ధంగా ఏ తర్వాత ఎం, ఎం తర్వాత హెచ్, ఎం తర్వాత హెచ్ తర్వాత ఓ పెడితే ఎట్లుంటుందండి అంటే మామూలుగా వాటి యొక్క సరళి అనేది కూడా కరెక్ట్గా లేకపోతే కూడా చాలా చాలా సమస్యలు వస్తాయండి. కాబట్టి నేను ఒకటే చెప్తున్నానండి, మీ పేరుని అదృష్ట సంఖ్యాబలంలోకి సరైన అమరిక కనుక ఉన్నట్టయితే ఖచ్చితంగా మీరు కూడా ఆ స్థాయికి చెందిన వారు అవుతారని కూడా మీకు ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు.